హాయ్ హలో అందరికీ నమస్తే, this is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. So first of all like చేసి వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు మన ఛానల్కి కూడా ఎంతో కొంత రీచ్ అన్నది ఉంటుంది, వాళ్ళకు కూడా మన వీడియో పనికి వస్తుంది. ఎందుకంటే చాలామంది బాధల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు కదా. సో మన వీడియో చూడడం వల్ల వాళ్ళు కూడా ఇలా జరుగుతుంది అనేసి తెలుసుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా. సో అందుకని మీరు లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఇంకా మార్నింగ్ సిక్స్కి డైలీ గైడెన్స్ వీడియో అయితే వస్తుంది. ఎవరైనా మిస్ అవుతూ ఉంటే కనుక మీరు చూడవచ్చు. ఇవాళ నుంచి స్టార్ట్ చేశాను, చాలామంది అడుగుతున్నారు మా గైడెన్స్ అప్లోడ్ చేయమని. సో దానికోసమే ఇక్కడ గైడెన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. డైలీ మార్నింగ్ సిక్స్కి డైలీ గైడెన్స్ వీడియో వస్తుంది. సెవెన్కి యథావిధిగా మన ఛానల్లో మన వీడియో అన్నది వస్తుంది, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్, ఎవరైనా ఆ వీడియో ఇంకా చూడలేదు అనుకుంటే వెళ్ళి సిక్స్కి అప్లోడ్ అయిన వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి ఒకసారి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. కాకపోతే ఏంటంటే మీరు చాలా తక్కువ అమౌంట్కి కావాలి, మాకు రీడింగ్ ఎక్కువ అమౌంట్లో వద్దు అని మీరు అనుకుంటే వాళ్ళు సరిగ్గా మీకు ఎనర్జీస్ లేని వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే నిన్న మొన్న మన దగ్గరికి ఒక టూ కేసెస్ వచ్చాయి అలా, బయట ఏదో తక్కువ అమౌంట్ అని చెప్పి తీసుకున్నారంట. సో అక్కడ ఏం మ్యాచ్ అవ్వలేదు, ఊరికే మనీ వేస్ట్ చేసుకున్నాం అనేసి. కానీ ఫీజులు ఇలా పెట్టారు అంటే మీరు ఆలోచించండి ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి, సో ఇవి ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి తీసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఏ జెండర్ అయినా చూడొచ్చు, మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ ఇది, మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇంకా wife and husband, other relation, lovers, crush, ఇంకా మీ మనసులో ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇది రెజనేట్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఎందుకంటే నిన్న ఏదో ఒక ఒక పెద్ద ఛానల్లోనే తీసుకున్నారంట, అక్కడ ఫీజర్స్ అయితే తక్కువే ఉన్నాయంట, కానీ ఎనర్జీస్ ఏమాత్రం మ్యాచ్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు మనకి ఒక ఒక సెవెన్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టే నేను ఇంకా రీజన్గానే ఫీజు పెట్టాను. ఇంకా అంతకు మించి అంటే బయట ఎట్లా తీసుకుంటున్నారు సీనియర్లు, వాళ్ళ దగ్గర ఎంత మాత్రం జరుగుతున్నాయి, సో మన దగ్గర ఎంత మాత్రం జరుగుతున్నాయి అనే దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఎందుకంటే లైవ్లో కూడా వచ్చి చెప్తున్నారు కదా ఎలా ఎలా ఫీజులు ఉన్నాయనే దానికంటే ఏం జరుగుతున్నాయి, మన దగ్గర తీసుకున్నవి ఫ్రీ క్వశ్చన్స్లో చెప్పినవే చాలా జరుగుతున్నాయని ప్రతిరోజు ఎవరో ఒకరు చెప్తున్నారు కదా. సో ఎవరి దగ్గర మ్యాచ్ అవుతున్నాయన్న చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఊరికనే ఇచ్చేస్తున్నారంటే అది అందులో ఎనర్జీస్ లేనప్పుడు మీకు రూపాయి కూడా వేస్టే కదా, మీకు కనెక్ట్ అవ్వాలి కదా. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. డబ్బులు తక్కువ అని కాదు మీరు చూడాల్సింది, ఇది మీ లైఫ్. సో మీ లైఫ్కి మీరు తీసుకుంటున్నారు అంటే మనీ ఖర్చు పెట్టి అది మీకు ఏదో ఒకదానికి పనికి రావాలి. మీరు డబ్బులు ఒకరోజు ఖర్చు పెట్టుకోలేదంటే పోతుంది మీకు. అట్లా కాదని మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తే అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏం చేయలేరు కదా. అదే ఒకరోజు ఖర్చు పెట్టుకుంటే మీకు డబ్బులు పోతుంది. ఎక్కడ డబ్బులు తక్కువ అని కాకుండా సో ఎక్కడ మనకు మ్యాచ్ అవుతున్నాయన్న చూసుకోండి. ఇవాళ రీడింగ్ ఏంటంటే మర్చిపోయా కదా నేను చెప్పడం, మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? ఏదో లవ్ మెసేజ్ ఇస్తారంట, నాకు నిన్నటి నుంచి అనిపిస్తుంది ఈ వీడియో చేయాలని. సో మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి అన్నది మనం చూద్దాం. మీకు ఏదైనా వీడియో కావాలి అంటే వీడియో కింద మీరు కామెంట్ చేశారంటే నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? ఇంకా ఏంటంటే మీ మీ పర్సన్ నేమ్ మీ నేమ్ టైమ్స్ మనసులో చెప్పుకోండి. సో పాజిటివ్ రావాలని గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పుకోండి. So gratitude universe, gratitude angels, gratitude gratitude gratitude. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? రీసొల్యూషన్ వెతుకుతున్నారు. సో పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే కోరుకుంటా ఉన్నారు. ఇంకా చాలా వరకు మీకు మీ పర్సన్ అన్నది రొమాంటిక్గా మీ రొమాంటిక్ లైఫ్కి మీతో అట్రాక్ట్ అయిపోయారంట. సో మీ పర్సన్ రొమాంటిక్ లైఫ్లో మీతోనే అలవాటు పడిపోయారు. సో మీతోనే అట్రాక్ట్ అయిపోయారు, మీరు కావాలనుకుంటా ఉన్నారు. ఇంకా ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడ్డారో, ఎవరైతే మీ పాస్ట్ లైఫ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉంది. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, సో అదర్ పర్సన్ అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడో మీ క్రష్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ పాత ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. సో ఆ వ్యక్తులు ఇప్పుడు మీ లైఫ్లోకి మీతో ఏదో ఆశించి కానీ, లేకపోతే మీతో ఒక రిలేషన్ పెట్టుకోవాలని కానీ, లేకపోతే మీ రిలేషన్లో ఒక బాండింగ్ రావాలని కానీ ఇలా అనుకొని మీ మిమ్మల్ని మళ్ళీ కలిసే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. సో ఆల్రెడీ మీరు రిలేషన్లో ఉన్నారు, లేకపోతే ఈ వ్యక్తి మీరు కలిసే ఉన్నారు అంటే కూడా మీ పైన కొంచెం రొమాంటిక్ ఫీలింగ్స్ రావడము, మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడము, సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా మీ లైఫ్లో మీ మీ పాస్ట్ ఇక్కడ రెండు కార్డ్స్ కూడా అవే వచ్చాయన్నమాట. సో రిమైండ్ పాజిటివ్గా ఉండండి. మీ మీ ఇద్దరు ఎలా అయితే సో ఒక చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయి ఉండొచ్చు, లేకపోతే లవర్స్ విడిపోయి ఉండొచ్చు. మీరిద్దరు ఏంటంటే ఒక మీ మీ రిలేషన్షిప్కి ఒక రీసొల్యూషన్ అనేది దొరుకుతుంది అనమాట. సో మళ్ళీ మీ మీ రిలేషన్ పునాదులు ఎక్కడానికి కానీ, మీ పర్సన్కి మీ పైన ఒక పాజిటివ్ ఫీలింగ్స్ రావడానికి కానీ, మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడానికి కానీ ఇది ఒక మంచి టైం అని చెప్పొచ్చు. ఇంకా హార్ట్ టు హార్ట్ మీరు మాట్లాడుకున్నట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్న చాలా ప్రాబ్లమ్స్కి ఇక్కడ సొల్యూషన్ అన్నది దొరుకుతుంది. మీరు వాళ్ళతో మాట్లాడించడం, వీళ్ళతో మాట్లాడించడం, లేకపోతే ఫోన్లు చేయడం ఇట్లా కాదు, డైరెక్ట్ అటాక్ చేయండి. సో మీరు డైరెక్ట్ అటాక్ చేస్తే ఎవరైతే మీ పర్సన్ మీరు కలవాలి, మీ పర్సన్ మీ లైఫ్ ముందుకెళ్ళాలి అనుకుంటా ఉన్నారో సో డైరెక్ట్ అటాక్ చేయండి. అటాక్ అంటే మళ్ళీ కొట్టమని కాదండి, డైరెక్ట్ కలిసి హార్ట్ టు హార్ట్ మాట్లాడుకోండి. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే వన్ సైడ్ లవ్ అవ్వచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఒకసారి మీరు ఏదైనా మాట్లాడి ఒక ఇది తెచ్చుకున్నారంటే దాని తర్వాత మీకు కొన్ని కొన్ని పాజిటివ్గా ఇంకా ఆ వ్యక్తి కూడా ఇంకా మీ గురించి ఎక్కువ ఆలోచించడం కానీ, ఎక్కువ ఇది చేయడం కానీ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. అది నా ఉద్దేశం అనమాట. సో ఈ వ్యక్తి ఆన్స్ ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలన్నా కూడా ఇప్పుడు ఇంకా ఒక ఆ వ్యక్తికి ఒక ఫ్రీ లైఫ్ అన్నది దొరకట్లేదు, ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. సో మీ మీ పైన చాలా ప్రేమ చూపించాలి, ఈ ప్రేమని నేను దాచుకోలేకపోతున్నా, లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ లేకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఇట్లాంటివన్నీ ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఏంటనంటే సో ఈ వ్యక్తి ఈ వ్యక్తిని కంట్రోల్ చేస్తున్నారు, ఇవన్నీ ఆపుతున్నారు. లేకపోతే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ పైన ప్రేమ ఎక్కువ పెరిగిపోతుందని చెప్పి ఎవరైతే మ్యారేజ్ కాలేదో లేకపోతే మ్యారేజ్ అయ్యిందో ఇట్లాంటి వాళ్ళు ఏంటనంటే ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మీ దగ్గరికి రాకుండా, లేకపోతే మీ గురించి ఆలోచించకుండా వాళ్ళని కంట్రోల్ చేయడం, వాళ్ళ పైన ఏదైనా ప్రయోగం చేయడం ఇట్లాంటివి కూడా చేసే ఛాన్స్ అయితే ఉంది. సో కానీ మీ రిలేషన్షిప్ అయితే మీ పర్సన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు.
ఇంకా మీ పర్సన్ మీ పైన లవ్ ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటా ఉన్నారు. సో మీ నుండి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీకు ఎవరికైతే ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయో, సో అది ఒక ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయో, సో అది హీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో మీ మీ లవ్ లైఫ్ పాస్ట్లో ఎలా ఉందో, సో అట్లాంటి వాటికి మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలి అంటే, సో ఏదైతే మీ లైఫ్లో గొడవలు జరిగాయో ఒక ఒక క్షమించే గుణం అన్నది ఇరువైపుల నుండి కూడా ఉండాలి. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటనంటే చాలా వరకు చూపిస్తుంది మీ లైఫ్లోకి మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అయ్యి ఒక న్యూ లవ్ లాగా మీ లైఫ్లోకి రావాలి, మీ లైఫ్ ముందుకెళ్ళాలి, సో హ్యాపీగా ఉండాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ అవ్వాలి, లేకపోతే మీ ఇద్దరు లైఫ్ లాంగ్ మీ బాండింగ్ బాగుండాలి, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ అన్నమాట. సో మీ ఇద్దరి మధ్య ఒకరంటే ఒకరికి చాలా అంటే చాలా ప్రేమ ఉంది. కాకపోతే దానికి సంబంధించి అవకాశాలు కావచ్చు, బాధలు కావచ్చు, సో ఇట్లాంటివి కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇవేం తక్కువ లేవు. సో ఇట్లాంటివి కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఏవైనా ఇష్యూస్ ఉన్నట్లయితే మీకు ఒకవేళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇట్లా ఏవైనా ఉన్నట్టయితే మీరు మాట్లాడుకోండి. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ పెద్ద మనుషులు లేకపోతే అది ఇదే కాకుండా మీరు క్లియర్గా కూర్చొని మాట్లాడుకోండి. సో మీ పరంగా మీరు ఏముందో డైరెక్ట్గా మాట్లాడండి. ఇలాగే మీరు గడుపుతూ పోతే సో ఇలాగే రోజులు నడుస్తూ ఉంటాయి, అంతకుమించి ప్రయోజనం అయితే ఏముండదు. ఎవరైతే మీరు లవర్స్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, ఒక క్రష్ కావచ్చు, ఎవరైనా కానీ మీ రిలేషను మీ పాస్ట్ లైఫ్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటే అది మీరు ఒక డేర్ చేయాల్సిందే. మీ పర్సన్కి మీకు కూడా మీరు ఒక డేర్ చేస్తే ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూద్దాం ఇంకేం చెప్తారు. ఇంకా ఎవరైతే మీకు ఒక ఒక ఏమంటారు ఒక ఒక క్రష్ ఎవరు మీకు ఎవరి పైన అయితే ఉందో, సో ఆ వ్యక్తులు మీతో ఒక ఒక ప్రతి మూమెంట్ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటారనమాట. చాలామంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు, క్రష్ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటారు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మీ పైన పాజిటివ్గానే ఆలోచిస్తారు. మీ రిలేషన్ గురించి మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. సో ఈ పెయిన్ని తీసుకోలేను. సో ఈ పెయిన్ అంతా అంటే ఏదైతే ఇప్పుడు మీకు సపరేషన్ ఉందో ఈ పెయిన్ని తీసుకోలేరు. సో ఈ పెయిన్ అంతా క్లోజ్ అవ్వాలి, మళ్ళీ మీ రిలేషన్ క్లోజ్ అవ్వాలి, మీ ఇద్దరి రిలేషన్షిప్లో ఒక గ్రోత్ రావాలని అయితే కోరుకుంటా ఉన్నారనమాట. కాకపోతే నమ్మకం ఉంది మీ పర్సన్కి, నమ్మకం ఉంది మీ పైన, అలాగే యూనివర్స్ పైన నమ్మకం ఉంది. మీరు ఎలాగైనా మళ్ళీ కలుస్తారు, మీ లవ్ మళ్ళీ ఎట్లయినా స్టార్ట్ అవుతుంది, సో మీ రిలేషన్ మళ్ళీ ముందుకెళ్తుంది అని నమ్ముతున్నారు, బలంగా నమ్ముతున్నారు. మిమ్మల్ని నమ్ముతున్నారు, యూనివర్స్ని నమ్ముతున్నారు. సో చాలా నమ్ముతున్నారు, నమ్మకంతో ముందుకెళ్తున్నారు. మీకు నమ్మకం ఉందో లేదో తెలియదు కానీ మీ పర్సన్కి అయితే చాలా నమ్మకం ఉందంట. సో ఇదైతే చెప్తున్నారు. ఇంకా అయితే మీ మీరు మీరు మీకు ఈ వ్యక్తికి చిన్న చిన్న రీజన్స్ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఈ రీజన్స్ చిన్నవా పెద్దవా అన్నది మీకే తెలియాలి. చిన్న చిన్న రీజన్స్ ఉన్నాయి. సో ఈ రీజన్స్ అన్నది తొలగిపోతాయి, మళ్ళీ మేము ఒకటైపోతామని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మరి అవి చిన్న రీజన్సా పెద్ద రీజన్సా అనేది మీకే తెలియాలన్నమాట. ఎందుకంటే జరిగింది మీ ఇద్దరి మధ్య కాబట్టి అవి చిన్న రీజన్స్ అని ఆ వ్యక్తి అయితే కొట్టిపడేస్తున్నారు. మీ పర్సన్ లైఫ్లో అన్నీ మీరే అంట. సో చెప్తున్నారు, నా లైఫ్లో అన్నీ మీరే అని చెప్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ సోల్ ఎప్పుడో మీతో కనెక్ట్ అయిపోయిందంట. మిమ్మల్ని కలవక ముందే వాళ్ళ సోల్ మీతో కనెక్ట్ అయిపోయిందని చెప్తున్నారు. సో ఇంకా సోల్ ఎప్పుడో కనెక్ట్ అయింటే ఇంకెప్పుడు విడిపోదు అన్నది మీ పర్సన్ ధీమా అనమాట. సో అందుకే వాళ్ళు అంత నమ్మకంతో ఉన్నారు. మిమ్మల్ని కలవక ముందే, మీ లైఫ్లోకి ఆ వ్యక్తి రాకముందే వాళ్ళ సోల్ మీతో కలిసిపోయిందని చెప్తున్నారు. ఇంకా చాలా విషయాల్లో ఇవన్నీ అంటే ఈ గొడవలు కానీ లేకపోతే ఇట్లాంటి విషయాల్లో కానీ ఏదైనా కొన్ని కొన్ని కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఏదైతే ఉందో సో దాన్ని వెతుకుతున్నారు, ఆ పరిష్కారాన్ని వెతుకుతున్నారు. ఈ ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఈ సపరేషన్ కానీ ఇట్లాంటివన్నీ పోవాలి. సో దీనికోసం ఏ ఇది ఏం చేస్తే ఇది పాసిబుల్ అవుతుంది, సో మళ్ళీ మీరు కలుస్తారు, లేకపోతే ఇప్పుడున్న ఈ ఈ పరిస్థితి ఏదైతే ఉందో సో అది ఎలా దాటిపోతుంది, దీన్ని ఎలా ఫేస్ చేయగలుగుతాం, సో దీనికి రీసొల్యూషన్ ఏంటి అనేసి వెతుకుతూ ఉన్నారనమాట. ఇంకా మీ మీ పర్సన్ అంటే మీకు ఇంకా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది అని అయితే అనుకుంటా ఉన్నారు. మీ మీ పైన మంచి ఒక ఒక ఫీల్తో మీ పర్సన్ ఉన్నారంట. చాలా మంచి ఫీల్తో మీ గురించి ఆలోచిస్తున్నారంట. మీ పర్సన్ లైఫ్ లాంగ్ మీరు చాలా కేర్ చేస్తారంట. చాలా ఏమంటారు, చాలా క్లోజ్గా ఉంటారు, చాలా కేర్ చేస్తారు, చాలా విషయాల్లో మీ పర్సన్కి సపోర్ట్గా ఉంటారు అని అయితే అనుకుంటా ఉన్నారు. నేను ప్రిపేర్ చేసిన కార్డ్స్ కూడా చూద్దాం ఒకసారి.
మనిద్దరం మునుపటిలా కలిసి ఉంటామన్న నమ్మకం పోతుంది అంటున్నారు. అంటే చాలా కాలం దూరంగా ఉండలేకపోతున్నారు అనమాట. సో దానికోసం కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుంది, అందరికీ కాదు. ఓకేనా? నేను నువ్వు నిందించుకోకు. అంటే ఏదైనా ఈ వ్యక్తికి మీకు జరిగిన విషయాల్లో కానీ, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు అంటే ఈ వ్యక్తి గురించి ఏదైనా మీరు మిమ్మల్ని మీరు తిట్టుకోవడం కానీ, లేకపోతే ఇట్లాంటి వ్యక్తులతో మీరు అనుభవిస్తున్న బాధ గురించి కానీ ఏదైనా ఇట్లా చేసుకుంటూ ఉంటారు కదా. సో అట్లాంటివి చెయ్యొద్దు అని అయితే మీ పర్సన్ చెప్తా ఉన్నారు. నువ్వు లేని నా ఈ జీవితంలో నేను సంతోషంగా ఉండలేను అని అయితే చెప్తా ఉన్నారు. మీరు లేని లైఫ్లో సంతోషంగా ఉండలేనని చెప్తున్నారు. మీరే లేకపోతే ఇంకా సంతోషం ఏముంటుంది చెప్పండి. నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావు, నేను మర్చిపోలేకపోతున్నాను అని అయితే చెప్తా ఉన్నారు. మీరు బాగా గుర్తొస్తున్నారంట. కేవలం నీ వల్ల మాత్రమే నా లైఫ్లో సంతోషాలను చూశాను అని అయితే చెప్తా ఉన్నారు. మీతో ఉన్న సంతోషం ఎక్కడున్నా ఆ వ్యక్తికి రావట్లేదంట. నీ పట్ల నేను చేసిన మో మోసానికి నీ కాళ్ళపై పడి క్షమాపణ అడగాలని ఉంది అని అయితే చెప్తా ఉన్నారు. ఆ వ్యక్తి చేసిన అన్ని మిస్టేక్స్కి ఒకటే సారీ చెప్పి క్షమాపణ చెప్పి మిమ్మల్ని అడగాలని అయితే అనుకుంటా ఉన్నారు. మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని నాకు భయంగా ఉంది అని అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మీకు సపరేషన్లో ఇప్పటికే ఉండి చాలా అలసిపోయారనమాట. చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. దానికోసమే ఇప్పుడు ఒక భయం కూడా వెంటాడుతుంది. లైఫ్లో నేను ఎవరికైనా క్షమాపణ చెప్పవలసి వస్తే అది నీకు మాత్రమే అని చెప్తున్నారు. అంటే వాళ్ళ వల్ల మాత్రమే మీరు మీరు ఒక్కరు మాత్రమే బాధపడ్డారంట. సో వాళ్ళ వల్ల ఇంకెవరు బాధపడలేదు అని అయితే చెప్తా ఉన్నారు. నేను ఎందుకో రిస్క్ చేయలేకపోతున్నాను. చెప్పా కదా ఇందాక. సో ఈ వ్యక్తిని ఏంటనంటే కంట్రోల్ చేస్తున్నారు. ఈ వ్యక్తికి ప్రేమ ఉంటుంది, కలవాలని ఉంటుంది, మాట్లాడాలని ఉంటుంది, లేకపోతే మీరిద్దరు కలిసి లైఫ్ లీడ్ చేయాలని ఉంటుంది, ముందుకు వెళ్ళాలని ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ వ్యక్తిని ఎవరో కంట్రోల్ చేస్తున్నారని ఆల్రెడీ మనం వీడియోలో చెప్పుకున్నాం కదా. సో ఈ వ్యక్తిని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, దానివల్లే రిస్క్ చేయలేకపోతున్నారు. సో అది ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. నేను చాలా మారాను కానీ రాలేని స్థితిలో ఉన్నారు. ఇలా కంట్రోల్ చేస్తే ఎలా వస్తారు? అదే కదా పాయింట్. ఇప్పుడు ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు కదా, అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అదర్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కాకపోతే ఈ వ్యక్తిని బాగా కంట్రోల్ చేస్తున్నారు కదా. ఇంకెన్నాళ్ళు మన ఇద్దరి మధ్య ఈ దూరం అని అయితే చెప్తా ఉన్నారు.
నీ దగ్గరికి రాలేనందుకు సారీ అని అయితే చెప్తా ఉన్నారు. రావాలనుకున్నా రాలేకపోతున్నారు కదా. నువ్వు నాకు ఎంతో సహాయం చేశావు, ఎంతో ప్రేమను చూపించావు, కానీ నేను దాన్ని నిలబెట్టుకోలేకపోయాను అని అయితే చెప్తా ఉన్నారు. మీరు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యక్తికి గుర్తుంది. సో దాన్ని మర్చిపోలేకపోతున్నారు, అలాగే దాన్ని నిలబెట్టుకోలేకపోయారని కూడా అనుకుంటా ఉన్నారు. నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది, ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్తున్నారు. ఇందాక కూడా సోల్ ఎప్పుడో మీట్ అయ్యి మీట్ అయింది. ఆ వ్యక్తి కలవక ముందే వాళ్ళ సోల్ మీ సోల్తో కనెక్ట్ అయింది. సో మీ సోల్ కనెక్షన్ ఫీల్ అయ్యారు కదా, అందుకే ఎప్పుడు వాళ్ళతోనే మీ ప్రేమ కూడా ఉండాలని అయితే అనుకుంటా ఉన్నారు. నా ప్రాబ్లమ్స్ని నేను సాల్వ్ చేసుకోలేకపోతున్నాను, ఎందుకంటే ఆ వ్యక్తి చేతిలో ఏం లేదు కదా. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా చేస్తున్నారు, లేకపోతే థర్డ్ పార్టీ అలా చేస్తున్నారు అన్న విషయం ఆ వ్యక్తికే తెలియకపోతే ఇంకా ఆ వ్యక్తి ఏం చేస్తారు చెప్పండి. నీతో సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది అని అయితే చెప్తా ఉన్నారు. నా లైఫ్లో ఎవరు ఉన్నా నువ్వు మాత్రం సంథింగ్ స్పెషల్ అని అయితే చెప్తా ఉన్నారు. సో మీ పర్సన్కి మీకు మీరు బాగా గుర్తొస్తున్నారు. మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ అయితే ఇది. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే వీడియో కింద కమెంట్ చేస్తే నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.